రాష్ట్రంలోనండి జన సైనికులు వాళ్ళు చేస్తున్నటువంటి ప్రజలకు చేస్తున్నటువంటి సేవా కార్యక్రమాలు, ప్రజా ప్రయోజకర కార్యక్రమాలు చూస్తుంటే చాలా ఆనందం కలుగుతూ ఉందండి. నిజంగా ఇదేదో janasena పొగట్టడం కోసం, janasena పొగిడితే నా ఛానల్కి ఏదో సబ్స్క్రైబర్లు పెరుగుతాయనో, వ్యూయర్షిప్ వస్తుందనో, ఛానల్ గ్రోత్ పెరిగిపోద్దనో నేను మీకు చెప్పట్లేదు. It's a real వాస్తవ పరిస్థితి మీకు చెప్తా ఉన్నాను నేను. ఇంకా జన సైనికుల్లో మరి అంతటి ప్రజా ప్రయోజనకర పనులు చేయాలనేటువంటి అంతటి గొప్ప ఆలోచన. ఒకప్పుడండి ఇదే జన సైనికులు ఏమనేవారంటే 2019లో కూడా అన్నారు, janasena కుర్రోళ్ళరా బచ్చగాళ్ళు, వాళ్ళు ఏంటి, వాళ్ళకి ఏం తెలుసు, ఊరికే తప్పట్లు కొట్టడం, ఏళ్ళు వేయటం, సైలెన్సర్ బండికి సైలెన్సర్ తీసి తిరగటం, ఇదే ఉన్న ఓట్లు పాడు చేయటం తప్పితే వాళ్ళ వల్ల ఏమవుతుంది అనేవారు. కానీ ఈ రోజున అదే జన సైనికులు రాష్ట్రంలో ఎంతోమంది ఎన్నో వర్గాలకి వాళ్ళు చేయూతనిచ్చే కార్యక్రమాలు చేపడతా ఉన్నారు. దీని అంతటి కారణం ఎవరు అనుకుంటున్నారు? pavan kalyan గారే. ఎస్, ఆయన మాట్లాడే తీరు కావచ్చు, ఆయన చెప్పే విధానం కావచ్చు, యువతలో ఆయన నింపే ఉత్సాహం కావచ్చు, ఇవన్నీ కూడా జన సైనికుల్ని ఒక సంఘ సేవకులుగా తీర్చిదిద్దేస్తుందండి. అసలు ఎవరు ఊహించలేదు ఈ పరిణామాన్ని. ఇంకా విషయానికి వస్తే ఈయన pithapuram ఆన్ని ఒక మాట అన్నాడు, అన్నా క్యాంటీన్తో పాటు dokka seethamma cantin కూడా పెట్టాలని ఉంది అన్నాడు. అంతే, ఆయన పెట్టాలని ఉంది అన్నాడంతే. వెంటనే దాన్ని janasena వాళ్ళు క్యాచ్ చేశారు, ఈ యూత్ అందరూ కూడా క్యాచ్ చేశారు. ఓకే, మా నాయకుడు పిలుపునిచ్చాడు, dokka seethamma cantin కూడా పెట్టాలి అన్నా క్యాంటీన్తో పాటు అన్నాడు, మనం అమలు చెయ్యాలి, ఆచరణలో పెట్టాలి అని అనుకున్నారు. వెంటనే ఒంగోలులో pavan kalyan అభిమాని, అతనేమి రాజకీయంగా పెద్ద నాయకుడు కాదు, ఏ పదవిలోనే ఉన్న వ్యక్తి కూడా కాదండి, అతను కేవలం janasena అభిమాని మాత్రమే. అతను అతని భార్య కలిసి ఒంగోలులో వెంటనే dokka seethamma cantin పెట్టారు. నిత్యం భోజనాలే అక్కడ, పేదోడి కడుపుండా భోజనం. అదైన తర్వాత ప్రకాశంలో కొంతమంది జన సైనికులు పెట్టారు. త్వరలో pithapuram పెడుతున్నారు, pithapuram aanna cantin కూడా పెడుతున్నారు, వరం గారు ప్రారంభిస్తున్నారు దాన్ని. దాంతోపాటు dokka seethamma కూడా పెడుతున్నారు. మరి వాళ్ళ ఆలోచన ఏంటంటే janasena వాళ్ళు ఈ dokka seethamma అనేది క్యాంటీన్ అనేది ప్రజలకు ఎంతో ఉపయోగపడుతుంది. ముఖ్యంగా పేద ప్రజలకు బాగా ఉపయోగపడుతుంది. దీనికోసం మనం ప్రభుత్వం నుంచి కానీ ఇంకోటి నుంచి కానీ ఇంకోటి నుంచి కానీ మనం ఆశించవద్దు. మన డబ్బుల నుంచే కొంత తీసి ఎక్కడెక్కడెక్కడో కొన్ని కొన్ని చోట్ల క్యాంటీన్ పెట్టి ఆ నిర్వహణ బాధ్యతలు మనమే చేసి భోజనాలు పెడదాం లేనోడికి అని చెప్పేసి వాళ్ళు ఆలోచన చేస్తున్నారు. మా నాయకుడు పిలుపునిచ్చాడు కాబట్టి, మా నాయకుడు ఆదేశించాడు కాబట్టి మనం ఈ విధంగా చేద్దాం అని చెప్పేస్తాను. నిజంగా చెప్పాలంటే అండి, మనకు ఒక డౌట్ రావచ్చు, ఈ janasena వాళ్ళు ఇంత పెద్ద కార్యక్రమం ఎలా చేయగలరు, వీళ్ళ దగ్గర డబ్బులు ఎక్కడని చెప్పేసి. అసలు janasena అంటే మనం janasena జనసైనికులు అంటే మనం ఎలా చూస్తామంటే యూత్, కుర్రోళ్ళు, ఏదో సరదాగా తిరిగేవాళ్ళు అని అనుకుంటున్నాం. కాదు, జనసేనలో చాలామంది విద్యావంతులు ఉన్నారు, వ్యాపారవేత్తలు ఉన్నారు, మేధావులు ఉన్నారు, పెద్ద పెద్ద సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ ఉన్నారు, విదేశాల్లో స్థిరపడిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు, ఎన్ఆర్ఎస్ వాళ్ళందరూ జన సైనికులే. వాళ్ళు ఎవ్వరూ కూడా అవినీతికి డబ్బు సంపాదించే వాళ్ళు, అక్రమంగా డబ్బు సంపాదించే వాళ్ళు ఎవరూ లేరు. ఈ janasena వాళ్ళందరూ కూడా కష్టపడి చదువుకుని కష్టపడి ఉద్యోగాలు సంపాదించుకున్న వాళ్ళు మాత్రమే, నీతిగా వ్యాపారం చేసుకున్న వాళ్ళు మాత్రం ఉన్నారు. నాకు తెలుసు వాళ్ళందరూ, చాలామంది తెలుసు నాకు. వాళ్ళందరూ ఏమనుకుంటున్నారంటే, నెల నెల మా కష్టార్జితం నుంచి వచ్చే డబ్బులో కొంత తీద్దాం, విరాళంగా ఇద్దాం, మా సొంత ప్రాంతాలు ఎక్కడైతే ఉన్నాయో అక్కడ dokka seethamma cantin పెట్టుకుందాం అని ఒక నిర్ణయానికి వచ్చారు. నిజంగా ఇది చక్కటి ఒక ఆరోగ్యకరమైనటువంటి నిర్ణయం ఇది రాష్ట్రంలోనే. అంటే ఇదంతా pavan kalyan గారు ఆ యువతకి ఇచ్చే స్ఫూర్తి. అందుకే యథా రాజా తదా ప్రజ అన్నారు. అదే నాయకుడు మీరు ఆడి మీద కేసు పెట్టండి, ఆడిని తన్నండి, ఆడి బొక్కలు వేయండి అంటే కుర్రలు కూడా అలా తయారవుతారు. కానీ ఆయన అలా కంటలేదు. అతను వైసీపీ వాళ్ళు మనకు శత్రువులు కాదు, ప్రత్యర్థులు మాత్రమే అన్నాడు. తప్పుడు కేసులు పెట్టొద్దు అన్నాడు. నిజంగా ఆడు తప్పు చేస్తే చట్టం తన పని చేసుకుపోతుందని చెప్పి కూడా అన్నాడు. అలా చెప్తూనే యువతకి స్ఫూర్తిదాయకమైన మాటలు ఇచ్చాడు. మన పడే కష్టం నుంచి కొంత డబ్బు పేదవాడి కేటాయిందాం అని చెప్పేసి ఒక మంచి వాక్యం అని చెప్పాడు ఆయన. అదే అక్కడి నుంచి పుట్టింది dokka seethamma cantin. ఇప్పుడు ఈ రోజు చూడండి, రాష్ట్రంలో పక్కన aanna cantin ఉంటాయి చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో, ఓ పక్కన dokka seethamma cantin ఉంటాయి. ఇంకా పేదవాడికి కడుపు నిండా అన్నం తిన్నాక ఏ ఇబ్బంది ఉంటుందండి? నిజంగా ఈ క్యాంటీన్ వల్ల పేదవాడే కాదు, మిడిల్ ఫ్యామిలీ వాళ్ళకి కూడా ఈ క్యాంటీన్ వల్ల ఎంతో ఉపయోగం. అంటే నేను ఎందుకంటే మిడిల్ ఫ్యామిలీ వాళ్ళు అక్కడికి వెళ్ళి భోజనం చేస్తారని నేను అంటలేదు. ఉదాహరణ palakollu ఉందండి. palakolluలో జగన్ పరిపాలన వచ్చిన తర్వాత ఈ aanna cantin రాష్ట్రం అంతా తీసేశారు, అందరూ palakolluలో కూడా తీసేశారు. అయితే అక్కడ లోకల్ ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో నిమ్మల రామనాయుడు గారు కొంతమంది అంటే వాళ్ళ నాన్నగారు ధర్మారావు ఫౌండేషన్ ద్వారా అన్నా క్యాంటీన్ని కంటిన్యూ చేసుకుంటూ వచ్చారు. అక్కడ ఏం జరిగేదంటే ఈ అన్నా క్యాంటీన్లో మిడిల్ ఫ్యామిలీస్ వాళ్ళు ఎక్కువగా వెళ్ళి భోజనం చేసేవారు. నేను చూశాను సార్. ఎందుకని నేను అడిగాను ఒక అతన్ని, ఏమంటే palakollu చుట్టుపక్కల ప్రాంతంలో అనేక మంది ఇక్కడ ఏరియా హాస్పిటల్ కానీ, ఇక్కడ ఉన్నటువంటి కొన్ని గవర్నమెంట్ ఆఫీసెస్ కానీ, బ్యాంకులు కానీ పలు పనుల నిమిత్తం వస్తున్నామండి, టైం అయిపోతుంది, సరే ఇంట్లో భోజనం లాగే ఉంటుంది కదా అని చెప్పి ఇక్కడికి వచ్చి కొద్ది గొప్ప డబ్బు ఇచ్చి భోజనం చేసి వెళ్ళిపోతున్నామండి అన్నారు. ఇంకోటి ఏంటంటే సాధారణంగా హాస్పిటల్కి వచ్చేవాళ్ళు డబ్బులు సరిపోవు. మిడిల్ ఫ్యామిలీ వాళ్ళు మాట చెప్తున్నాను నేను. వాడు 1000 రూపాయలు మందులు రాస్తాడు, డాక్టర్ అక్కడ 2000 మందులు రాస్తాడు, టెస్ట్లకు 5000 అవుతాయని కూడా 10,000 అవుతాయి. మరి అటువంటి వాళ్ళకి జేబు చిల్లు పడుతుంది. నేను వెళ్తా వెళ్తా ఏదో 10 రూపాయలు 20 రూపాయలు మిగులుతాయి, దాంతో భోజనం చేసి వెళ్ళిపోతారు కుటుంబ సమేతంగా. సో ఇలా కూడా మిడిల్ ఫ్యామిలీ వాళ్ళకు కూడా ఈ అన్న క్యాంటీన్ ఎంతో ఉపయోగపడ్డాయి. మరి ఇప్పుడు దానికి తోడైంది dokka seethamma cantin. ఇవి అంతా ఇప్పుడు pithapuram రెండు ఉంటాయి, aanna cantin ఉంటే dokka seethamma cantin. pithapuram కూడా అంతే, తెల్లారితే ఉప్పాడ నుంచి, చేబ్రోలు నుంచి, గొల్లప్రోలు నుంచి, రకరకాల ప్రాంతాల నుంచి pithapuram వెళ్తారు. అక్కడ పాదగయ ఉంది, అక్కడ పూజలకు వెళ్తారు. ఆ pithapuram ఇంకా అనేక అనేక పనుల నిమిత్తం వెళ్తూ ఉంటారు. వాళ్ళందరూ టయానికి శుభ్రంగా కడుపు నిండా భోజనం చేయొచ్చు. ఈ హోటల్లో వెళ్ళి ఆరోగ్యం పాడు చేసుకుని అక్కడ ఎక్కువ డబ్బులు ఇచ్చే బదులు ఈ క్యాంటీన్లు ఎంతగానో ఉపయోగపడతాయి మిడిల్ ఫ్యామిలీస్ వాళ్ళకి. మరి janasena చేస్తున్నటువంటి ఈ సేవని మనం అందరూ కూడా తప్పకుండా అభినందించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఓకే, ఉంటాం.